TopTeluguNews కి స్వాగతం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తొలి అడుగులు భాగంగా తొలి రోజు నంద్యాలలోని సాయిబాబా నగర్లో ఇంటింటిని పర్యటించి ప్రజలతో మమేకమై వారికి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి ఫలాల గురించి అడిగి తెలుసుకున్నారు. తెలుగుదేశం పార్టీ సంబంధించిన ప్రత్యేక యాప్లో ప్రజల వివరాలు అడిగి తెలుసుకుని నమోదు చేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఇప్పటికే మహిళలకు, చిన్నారులకు అందించిన పథకాలపై రానున్న రోజుల్లో చేయబోయే సంక్షేమ పథకాల గురించి తెలియజేసి నెలలోపు ఉచిత బస్సును మహిళలకు అందించి వారు ఉచితంగా ప్రయాణించే సౌలభ్యాన్ని కల్పించబోతున్నామని శుభవార్తను తెలిపిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. జగన్మోహన్ రెడ్డి, నువ్వు అసెంబ్లీకి రావు కానీ పాదయాత్రలు చేస్తావా? నువ్వు చేస్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. చేతనైతే అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలను మా దృష్టికి తీసుకువచ్చి ప్రజలకు మేలు చేయి. సిగ్గు లేకుండా మళ్ళీ పాదయాత్ర చేస్తానంటావు, ఇది నీకు తగునా అంటూ వైఎస్ జగన్కు చురకలు పెట్టిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. పాదయాత్ర చెయ్యలేవు, బస్సు యాత్ర చేసుకుంటారేమో చేసుకో, అయినా నిన్ను ప్రజలు నమ్మరు. గెలిచిన పదకొండు మంది ఎక్కడున్నారో కూడా ప్రజలకు అర్థం కావడం లేదు. ఈ సందర్భంగా తొలి అడుగులో భాగంగా వార్డులో పర్యటిస్తూ ఓ మహిళ చిన్నారికి స్నానం చేపిస్తున్న తరుణంలో స్వయంగా మంత్రి అక్కడికి వెళ్లి చిన్నారికి స్నానం చేపించి మంచి భవిష్యత్తు ఉండాలని ఆశీర్వదించిన మంత్రి ఫారూక్. ఈ కార్యక్రమంలో నంద్యాల వ్యవసాయ market yard chairman Guntupalli Haribabu, K C canal D C chairman Ilyas, ward incharge Sairam, కౌన్సిలర్లు శ్రీదేవి, నాగార్జున, మాజీ కౌన్సిలర్లు మిద్దె హుసేన్, శివశంకర్ యాదవ్, కృపాకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మళ్ళా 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 సార్, ఈటీవీ కోసం మళ్ళా, ఈటీవీ కోసం మళ్ళా, ఈటీవీ కోసం మళ్ళా.
సుపరిపాలన తొలి అడుగు.
హరి కొంచెం హరి
ఈ రోజు నుంచి దాదాపుగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు మనం చేపట్టిన ప్రభుత్వం చేపట్టిన సుపరిపాలన కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
జేబీకి
గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది. సంవత్సరంలో ఏదైతే ప్రభుత్వం ప్రజలకు వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం జరిగింది.
పవన్ ఎనికి రా.
అందులో ముఖ్యంగా నిన్ననే పెన్షన్లు పంచినాం. గత సంవత్సరం జూన్ జూలై మొదటి తేదీ గతంలో రావాల్సిన మేలో జూన్లో రావాల్సిన రెండు డబ్బులు కలిపి రెండు కలిపి ఆయన ఇచ్చే వచ్చేది మూడు వేలు మేలో, మేము ఇచ్చే నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది.
మరి దాన్ని కొనసాగిస్తూ మేము కూడా ప్రతిరోజు ఒకటో తేదీ ఇక్కడికి వచ్చి, ఒకటో తేదీ లేకపోయినా ముప్పై ఒకటో తేదీ ఆదివారం ఆదివారం ఒకటో తేదీ వస్తే ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇచ్చి వాళ్ళందరికీ పేదవారి అందరికీ ఆదుకోవడం జరుగుతుంది. వారితో పాటు ఎంప్లాయీస్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వారికి అందరికీ కూడా ఒకటో తేదీ సమారంభంగా రెండు మూడు తేదీ వాళ్ళకి జీతాలు వస్తూ ఉన్నాయి. ఆ రకంగా కూటమి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో మీకు తెలుసు, పెన్షన్ తప్పనించి మిగతా వారికి జీతాలు కానీ, జీతభత్యాలు కానీ, అదేవిధంగా ఎన్జిఓస్ కానీ ఎవరికి కూడా జీతాలు సకాలంలో వచ్చేటి కాదు. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని మంచి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఏదైతే సూపర్ సిక్స్ మనం వాగ్దానం చేశామో అందులో మొదటిది ఇది పెన్షన్ అది. రెండవది గ్యాస్ ఇవ్వడం ఇస్తామన్నాం. సంవత్సరానికి రెండు గ్యాసులు ఉచితంగా మహిళలకు, ఆడబిడ్డలకు మూడు గ్యాసులు ఇస్తామని చెప్పడం జరిగింది.
మూడు.
ఆ మూడు కూడా ఇంప్లిమెంట్ చేసి చేశాం. మరి మూడవది ఏముంది?
రఘు వెనక్కి పెట్టరు, గడ్డం కనపడలేదు ఆయన గడ్డం.
తల్లికి వందనం. అదే దానికి వస్తున్నాను. తల్లికి వందనం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం వేయడం జరిగింది. నేను అంతా వెరిఫై చేసిన తర్వాత ముఖ్యంగా మైనార్టీస్, ముస్లిమ్స్కి అన్ని పడినాయని చూశాను. ఎందుకు ఒక మైనార్టీ మంత్రిగా నా బాధ్యత, కర్తవ్యం కాబట్టి. గతంలో నాలుగు వందల ఇరవై నాలుగు వందల మందికి నాలుగు వేల నలభై రెండు వేల సారీ నలభై రెండు వేల మందికి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత దాదాపుగా నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇస్తే సారి మేము ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం ఇచ్చాము. అంటే వారి తల్లి వందనం ఎంతమందికి అందుతుందో, లబ్ధిదారులకు ఎంతమంది పిల్లలు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో మాట్లాడినప్పుడు ఒకరికిద్దరు ఒకరికిద్దరికి ఇద్దామన్నాం. కాదు, పార్టీ మేనిఫెస్టో పెట్టాం, ఎంతమంది పిల్లలు ఉన్నాయి అంతమందికి ఇస్తామని చూశారు మీరు.
నవీన్.
స్వయంగా మేము కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మిగతా మంత్రివర్యులు కూడా అందరూ పోనారు. అందరూ కూడా ప్రెసిడెంట్గా అందరూ చూసాం. ముగ్గురున్న పిల్లలకు, నలుగురున్న పిల్లలకు, ఐదు మంది ఉన్న తల్లులు కూడా తల్లికి వందనం వేయడం జరిగింది. మరి ఈ మూడవది నా దాన్ని ఎంత సమర్థవంతంగా చేశాము? పదివేల కోట్ల రూపాయలు అంటే ఆషామాషి కాదు. ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఏదన్నా వాగ్దానం చేశాం, సంవత్సరం అయిపోయింది, నిలబెట్టుకోవాలని చెప్పి ఉద్దేశంతో తల్లికి వందనం స్కూళ్ళు తెరిచే ముందు వేస్తామని చెప్పి చేయడం జరిగింది. తర్వాత డిఎస్సి డిఎస్సి ఎగ్జామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. డిఎస్సి మన ఎంప్లాయ్మెంట్ జరిగితే ఎక్కడ వస్తుందని చెప్పి కోర్టుకు పోయినారు వీళ్ళు. కోర్టులో మాత్రం స్టే ఇవ్వలేదు. డిఎస్సి ఎగ్జామ్స్ జరపాల్సిందే, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా అయిపోయింది. మిగిలింది బస్సు, ఉచిత బస్సు ప్రయాణం. అది కూడా ఆగస్టు పదహైదో తేదీ నుంచి ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి జిల్లాలో ఎక్కడికైనా పోనీకి వారికి అవకాశం, మగవారికి కాకుండా మగపిల్లలకు కాకుండా కేవలం ఆడలకు ఆడబిడ్డలకు శ్రీశైలం అని పోయినా, యాగంటి పోయినా, ఎక్కడికి పోయినా, మహానంది పోయినా వారికి ఉచితంగా బస్సులు మాట్లాడుకొని పోవడానికి సౌకర్యం కలిగించారు. మరి ఈ రకంగా సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రభుత్వం మనందరికీ మీకు అందరికీ అందించడం చాలా సంతోషదాయకం. కాబట్టి ప్రభుత్వం ప్రజల్లోకి పోయి మనం ఏం జరుగుతూ ఉంది, ఎట్లా ఉంది ప్రభుత్వ పరిపాలన ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దగ్గర దానికోసం ఈరోజు ప్రజల ముందుకు వచ్చాం, ప్రజలు అడుగుతా ఉన్నాం, ఇక ఇబ్బందులు ఉన్నాయా లేదా, తల్లికి వందనం పడిందా లేదా, గ్యాస్ వచ్చిందా లేదా, అదేవిధంగా పెన్షన్లు వచ్చినాయా లేదా అని చెప్పి అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని వీళ్ళ కులాలకు మతాలకు అతీతంగా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఈ రకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మళ్ళీ నిన్ననే ఇవాళ చూసే పేపర్లో మళ్ళీ ఏదో పాదయాత్ర చేస్తామని చెప్పి అసెంబ్లీకి రాను నువ్వు నువ్వే పాదయాత్ర చేసావు, ఎందుకు పాదయాత్ర? ఇంతకుముందు పాదయాత్ర చేసావు, మళ్ళీ స్టాప్ గ్యాప్లో మీ చెల్లెలు తిరిగింది, నువ్వు జైలు పోతే మళ్ళీ ఇప్పుడు పాదయాత్ర అంటారు. మరి నీ ఏమమ్మా పదకొండు మంది గెలిచారు, ఒకటి రా అసెంబ్లీకి రాలే, సమస్య ప్రజా సమస్యల గురించి మాట్లాడలే. ప్రజాస్వామ్యంలో మనం గెలిచి ఎందుకు పోతాం అసెంబ్లీకి? మన నియోజకవర్గాల విషయాలు కానీ, లేకపోతే రాష్ట్ర విషయాలు కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయాలు కానీ మాట్లాడే అపోజిషన్ వారు మాట్లాడే హక్కు నీకుంది. మాకు ఏదైనా మంచి సజెషన్లు ఇస్తామని చెప్పి మేము అనుకున్నాం. అసెంబ్లీ ముఖమే చూడకుంటే జీతభత్యాలు ఏం తీసుకోవాలి? ఇంకా మన సిగ్గు లేకుండా మళ్ళీ నేను తిరుగుతానంటే ఏం ప్రజలు ఏమనుకుంటారు, పిచ్చోళ్ళు అనుకుంటారా, చెవులు పూలు పెట్టుకున్నారు అనుకుంటా ప్రజలు ఇంకా రిసీవ్ చేసుకుంటారు అనుకున్నాడు ఆయన. అని పిచ్చి పిచ్చిలు మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతే ఎవరు నమ్ముతారు? మళ్ళీ ఆయన కడప నుంచి పాదయాత్ర చేస్తా అంటే బస్సు యాత్ర చేయడం మంచిది, పాదయాత్ర చేయలేడు ఆయన. అసలు అనవసరం నువ్వు అసెంబ్లీకి రావే బాబు, నమస్కారం పెట్టి చెప్తున్నాం అందరం కూడా. అసెంబ్లీకి వచ్చి మాకు ఏదైనా సజెషన్ ఇవ్వు, మేము పదకొండు మంది గెలిపించుకున్నారు ప్రజాస్వామ్యం అడుగుతారు, మా నియోజకవర్గం వచ్చినాడా లేదా, శాసనసభ్యుడు ఏమో సమస్యల గురించి మాట్లాడా లేదా అని అడుగుతారు, దాని గురించి మాట్లాడాలి. ఊరికి వచ్చి నేను తిరుగుతానంటే ఏం చేయాలి? ఎప్పుడు అధికార కాంక్ష తప్ప వేరే కాంక్ష లేదని, ప్రజా సంక్షేమం లేదా? కాబట్టి ఈరోజు మేము తిరుగుతూ ఉన్నాం. దాదాపు పాతిక సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు అవకాశం కలిగి మంత్రిగా ఉన్నాను నేను. ఎవరి కోసం తిరుగుతున్నాం? ప్రజల కోసం తిరుగుతున్నాం. ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ప్రజలకు అందుతున్నాయా లేదా సజావుగా అని చెప్పి దాని కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. చాలా సంతోషం అని చెప్పి ఎక్కడ కూడా నెగిటివ్ రాలేదు. అందరూ కూడా ఇళ్ల స్థలాలు కూడా కావాలా, ఇళ్ళు కావాలని అడుగుతున్నారు. పట్టణ ప్రాంతాల్లో మొదటి నుంచి చెప్తా ఉన్నాను, ఇప్పటి నుంచి కాదు, ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా చెప్తా ఉన్నాను. అయ్యా పట్టాలు ఇచ్చిన తర్వాత దయచేసి మీరు పోండి, మాకేదో నూనెపల్లెల మధ్యలో ఉంది మా ఇల్లు, మేమంత దూరం పోలేము, మాకు ఆటోలకు తర్వాత మేమంత కూలీ, అది వాస్తవమే కొంతవరకు, అందు అందులో కాదు. మా స్థలాలు ఎక్కడ ఉన్నాయి నంద్యాలలో? నంద్యాల స్థలం దొరకాలంటే కోట్ల రూపాయలు ఉంది ఎకరా కొనాలంటే. కాబట్టి దయచేసి స్థలాలు ప్రభుత్వం చెప్పింది అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు, రూరల్ ఏరియా త్రీ మూడు సెంట్లు ఇస్తామంటున్నారు ముఖ్యమంత్రి గారు. మూడు సెంట్లు అంటే ఎంత దాదాపుగా? నేనే మూడున్నర సెంట్లు ఉండా. కాబట్టి మనిషికి కావాల్సింది సొంత ఇండ్లు.